చూస్తున్నారు కదా, మా కార్ అయితే అక్కడ పార్క్ చేసాము. అక్కడ పార్క్ చేసి మేము నడుచుకుంటూ వస్తున్నామండి వాటర్ ఫాల్ వెళ్ళడానికి. చూద్దాం అన్నా. అన్నా ఎక్కడ పోదాం అన్నా?
టైం లేదా?
రా అన్నా, అడ్వెంచర్ ఎలా ఉంది చూడు, అదిరిపోయింది. చూసా ఎలా ఎక్కుతున్నారో. అటు ఇటు అటు ఇటు పొలాలు, మధ్యలో చిన్న దారి ఉందండి. ఆ దారి గుండా వెళ్ళాలి వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే. ఒక పక్క వర్షం పడుతుంది, అది చూడాలి.
ఎలా తల్లి
చూసారండి, కేవలం ఒక వాటర్ ఫాల్ చూడడానికి అది ఎలా ఉంటుందో తెలియదు.
చాలా పుర్రాకులు చేసుకొని వెళ్తున్నాం.
ఎవరో మేము అక్కడ బోర్డు చూస్తాం పాడేరు దగ్గర. జస్ట్ ఆ వాటర్ ఫాల్ చూడడానికి కోసం ఈ పొలాల మధ్యలో నుంచి.
వర్షం ఎక్కువ వస్తుంది.
అన్నా మీ ఇష్టం అన్నా, గో బ్యాక్ అంటే గో బ్యాక్, నాకేం ప్రాబ్లం లేదు. వావ్వా, ఒక పక్క వర్షం పడుతుంది, కొంతమంది వద్దంటున్నారు, కొంతమంది వెళ్దాం అంటున్నారు.
ఎక్కడ ఉంటుంది
చూసారండి, పొలాల మధ్యలో నుంచి వెళ్తున్నాం వాటర్ ఫాల్కి. అక్కడి నుంచి నడుచుకుని వచ్చాం మేము అందరం. అన్నా కొంచెం ఆ గొడిగి అనేలాగా చూసారా వాటర్ ఫాల్కి దారి. ఏదైనా సరే వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే అంత ఈజీ కాదండి, జస్ట్ చిన్న హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే వాటర్ ఫాల్కి వెళ్ళగలుగుతాం.
డిస్టిక్
పాడేరు డిస్టిక్. ఇది ఎంతమంది వెళ్ళారో మాకు తెలియదండి. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను వాటర్ ఫాల్స్కి.
అదే వైజాగ్
Let's see. బాబా బాబా గురువాయా. చూసారండి, మా వాళ్ళు ఇంత వర్షం పడుతున్నా సరే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు వాటర్ ఫాల్ చూడడం కోసం. వాన లేదు, ఎండ లేదు. వీడియో చెప్తాం కాల్ ఇటు. ఇక్కడ చూద్దామండి లోతు లేదో చూద్దాం. అన్న సార్ కాల్ పెట్టానా, అన్న ఇక్కడ టెస్ట్ చేస్తున్నాడు లోతు ఎంత ఉందనేది. ఏం లేదు, అంతే కదా లోతు. ఓకే,
ఈ మూమెంట్లో తాగితే మరి మామూలుగా ఉంటుంది.
బాగానే ఉంటుంది అన్న. చూడు ఎంత బాగుంది అట్లా ఒకసారి చూడు, మంచి గ్రీనరీ. ఏదన్నా ట్రైబల్ ట్రైబల్ అన్న. ఏంటి చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బోర్డు ఉంది మళ్ళీ టూరిజం కోసం. ఇచ్చట కాఫీ తోటలోనికి ప్రవేశం లేదు. నెక్స్ట్ లేదు అన్న, సైడ్ రావాలన్న.
పోయకూడదండి.
కొమ్మలు పాములు కొమ్మలు తీయరాదు. ఓకే,
ఏం వాటర్
అదిగోనండి వాటర్ ఫాల్. ఆల్మోస్ట్ దగ్గర వరకు వెళ్ళిపోయాము. చూద్దాం అక్కడ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది అనేది. వాటర్ సౌండ్ అయితే మాత్రం చాలా గట్టిగా అనిపిస్తుంది. అన్న ఎవరు?
నీళ్ళు.
మినుములూరు వాటర్ ఫాల్. ఏ అన్న ఏ ఏ రామ్ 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 భజన. చూసారండి, కొంచెం పైకి వచ్చాను. పడిపోయాడు ఒక బాయ్, ఒక బాయ్ పడిపోయాడు.